రంది అనాథ్ గారి కాంక్ష విగ్రహం ఏర్పాటు రేపు చేయడం చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణంలో రేపు జరగబోతా ఉంది పెద్ద ఆయన విగ్రహాన్ని ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఏర్పాటు చేస్తానని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది అదేవిధంగా అతి తక్కువ సమయంలో ఎమ్మెల్యే గారు కావలి ప్రజలకు అంకితం చేయడం కూడా రేపు జరగబోతా ఉంది రేపు కన్నీవేణి ఎరుగని వ్యక్తిలో మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మండల స్థాయి నాయకులు గ్రామస్థాయి నాయకులు అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా పాల్గొనబోతున్నారు నిజంగా అసలు మా కావలి మండల ఆరోగ్య సంఘం తరఫున ఎమ్మెల్యే గారికి రెండు చేతులు ఎత్తే దండం పెడతా ఉన్నాం కావలి పట్టణ ఆర్యవయసులు అందరి తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను నేను కావలి మండల ఆర్యవయ సంఘం ప్రెసిడెంట్గా ఈరోజు యానాశెట్టి గారు కావలి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎదిగారు ఆయన కావలి ప్రజలకే కావలి ఆర్యవయసులకే కాకుండా కావలి కుల మతాలకు అతీతంగా కావలిలో అందరికి కూడా పనులు చేయడం జరిగింది ఒక నాయకుడే కాదు ఆయన కావలి నియోజకవర్గంలో నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి కావలి మున్సిపల్ చైర్మన్ గా చేయడం జరిగింది అదేవిధంగా వైస్ చైర్మన్ గా చేయడం జరిగింది అదేవిధంగా మార్కెటింగ్ చైర్మన్ గా చేయడం జరిగింది కాళహస్తి టెంపుల్ బోర్డ్ మెంబర్ గా చేయడం కూడా జరిగింది కేనాశెడ్డి గారి విగ్రహాన్ని మన కావల్లో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది అసలు కృష్ణారెడ్డి గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం రేపు నిజంగా ఆ విగ్రహం ఏర్పాటు అంటే ఒక దసరా పండుగ లాగా కావల నియోజక ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు కృష్ణారెడ్డి గారికి ఈ జన్మంతా రుణపడి ఉంటాం కావల అరవేసులో నిజంగా చాలా గొప్ప విషయం ఇది ఈరోజు యానాశెట్టి గారి ఆశయాలని ఒక కృష్ణారెడ్డి గారు అయితేనే కొనసాగించగలడు ఆయన యొక్క ఆలోచనలు ఈయన ఈయన యొక్క ఆలోచనలు మేము పాత రోజుల్లో వినేటప్పుడు ఒకే విధంగా ఉండేవి కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ముందు యానాశెట్టి గారు ఒక మాట ఇవ్వడం జరిగింది కృష్ణారెడ్డి నిన్ను నేను ఎమ్మెల్యేగా చూడాలనేది నా కోరిక నేను నిన్ను ఎమ్మెల్యేలు చేసే బాధ్యత నాది నా యొక్క రాజకీయ అనుభవం అంతా కూడా రంగరించి వడపోసి నీకు నేను ఉపయోగపడతాను అంటే అన్న నీకు జీవితాంతో నేను రుణపడి ఉంటాను నిజంగా నీ యొక్క రాజకీయ అనుభవాన్ని నేను నా రాజకీయ నా ఎలక్షన్ లో వాడుకోవడం కూడా జరుగుతుంది నీకు సపరేట్గా ఒక క్యాబిన్ కూడా నా ఆఫీసులో ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా నీకు ప్రతిరోజు ఉదయాన్నే ఇంటికి వచ్చి కారు డ్రైవర్ ఎక్కించుకొని మళ్ళీ ఆఫీస్కి రావడం సపరేట్ గా నీకు కార్ ఒకటి రెడీ చేయడం కూడా జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది అదేవిధంగా కృష్ణారెడ్డి గారు ఎలక్షన్లు నిలబడతారు కావల్లో ఉన్న కౌన్సిలర్ స్థాయి నాయకులను కానివ్వండి కొంతమందిని నియోజకవర్గ స్థాయి నాయకులను కూడా కొంతమంది పిలిపించి మాట్లాడడం కూడా జరిగింది కృష్ణారెడ్డి గారు ఏ రోజు వేనాశెట్టి చనిపోతాడు నా ఎలక్షన్ ఉందని ఆయన ఎవరు కూడా ఊహించలేదు మేమందరం కూడా నిజంగా కృష్ణారెడ్డి గారు సొంత ఇంట్లో వాళ్ళు చనిపోతే ఎట్లా ఫీల్ అయ్యాడో అంతకంటే గొప్పగా ఫీల్ అయినా కళనీళ్ళు పెట్టుకోవడం కూడా జరిగింది అంతిమయాత్రలో కూడా పాల్గొనడం జరిగింది నాకు చెప్పారు రమేష్ ఎక్కడే పోవద్దు అంతిమయాత్ర రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఎక్కడైనా కదా ఏ పొరపాట్లు జరగకుండా జాగ్రత్త చూడు ఆయనకి ఆయన లేని లోటు మనం పూర్చలేము మన వల్ల కాదు ఆయన ఒక దేవుళ్ళలాగా కావాలకు ఒక దేవుడిలాగా తయారయ్యాడు ఎనర్శెట్టి గారు ఆయన ఆయన నుణం మనం తీర్చుకోలేము అందువల్ల నువ్వు చాలా జాగ్రత్తగా దాన్ని అందిమే అతన్ని ఫాలో అప్ చెయ్యి అని కూడా చెప్పడం కూడా జరిగింది ఆయన ఆయన చనిపోయినప్పుడు విజయవాడలో ఉన్నారు వెంటనే కృష్ణారెడ్డి గారు రావడం కూడా జరిగింది రేపు నిజంగా ఒక పండగ వాతావరణం కృష్ణారెడ్డి గారి ప్రత్యేకంగా ఒక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం అదేవిధంగా కావలి పట్టణంలో ఎక్కడ చూసినా కూడా ఇదే డిస్కషన్ ఏ సెంటర్ లో చూసినా కృష్ణారెడ్డి గారు ఎంత మంచి చేస్తున్నారు రాష్ట్ర దేశ స్థాయిలో పొట్టిశ్రీరాములు గారు ఏ విధంగా ఎదిగారు రాష్ట్ర స్థాయిలో యానాశెట్టి గారు కావుల పొట్టిశ్రీరాములుగా లిఖించబడ్డారు యానాశెట్టి గారు లేని లోటిని ఎవరు పూడ్చలేం యానాశెట్టి గారు లేదంటే ఈ రోజు నమ్మలేని పరిస్థితి అదేవిధంగా కృష్ణారెడ్డి గారు నటి బొడ్డులో ఎంతో మంది అడ్డం పడ్డారు అక్కడ పెట్టకూడదని నేను అక్కడ పెట్టాల్సిందే విగ్రహాన్ని కృష్ణారెడ్డి గారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడే పెడతాను విగ్రహం జ్ఞానాశెట్టి గారి విగ్రహం ఎంతో మంది పెట్టడానికి లేదు వాళ్ళ విగ్రహం పెట్టాలి వీళ్ళ విగ్రహం పెట్టాలి అది పెట్టాలి ఇది పెట్టాలి అన్నారు లేదు జ్ఞాన గారి విగ్రహాన్ని అక్కడే పెడతాను అక్కడే నడిపట్లో పెడతాను నా కోరిక అది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది అదే మాట నిలబెట్టుకోవడం కూడా జరిగింది ఈ విధంగా కృష్ణారెడ్డి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ తెలియపరచుకుంటున్నాం కావలి ఆరోగ్య సంఘం తరఫున కావలి మండల ఆర్యవ్య సంఘం అధ్యక్షుడుగా కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అదేవిధంగా కావలి మండల ఆరోగ్య సంఘం తరఫున కూడా ఇంకోటి కోరుతా ఉన్నా నేను రేపు ఈ పండుగకి ప్రతి ఒక్కరు కావల్లో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవయసుడు షాపులు మూసుకొని ఒక త్రీ అవర్స్ ఈ యొక్క పండుగలో అందరూ పాల్గొనాలి అదేవిధంగా కావాల పట్టణ ప్రజలు కానివ్వండి కావల నియోజకవర్గ ప్రజలు కానివ్వండి కొళ్ళ మతాలకు అతీతంగా అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను జయవాసవి జై జయ వాసవి